దగ్గర దెందుకూరు అనే ప్రాంతానికి రావడం జరిగింది. సో రైతు పది ఎకరాలకైతే ఈ యొక్క రక్ష మందు స్ప్రే చేశారు. రిజల్ట్ అనేది అడుగుదాం. నమస్కారం అండి, ఆ, మీ పేరు?
నమస్తే, నా పేరు వేణుబాబు అండి. మా మిస్సెస్ పేరు కృష్ణవేణి.
ఏ, ఓ కృష్ణవేణి. ఓకే అండి.
ఉమ్.
ఎట్లుందండి ఈ యొక్క రక్ష స్ప్రే చేసిన తర్వాత?
బాగుందండి. ముందు ఫస్ట్లో భయపడ్డా కొన తేటానికి, తెచ్చి కొట్టాక ఇంకా ముందర ఎందుకు ఈ నిర్ణయం తీసుకోలేదన్న ఆలోచన కూడా పడ్డా.
బాగుందా? ఆ, ఓకే. ఈ పది ఎకరాలకి మీరు స్ప్రే చేశారు.
ఆ.
ఉమ్, ఓకే అండి. ఎట్లా అనిపించిందండి మీకు రిజల్ట్?
మంచిగుందండి.
చూ ఆ, తో తోట పనిచే ఎట్లా పనిచేసిందండి?
ఉమ్. ఆ, మం- మంచి
బాగుంది కాపొచ్చింది.
కొట్టక ముందు ఎట్లుంది, కొట్టిన తర్వాత ఎట్లుందండి?
అవును కొట్టిన.
కొట్టాకే బాగుందండి అది.
కొట్టాకే బాగుందా?
ఉమ్.
సో ఈ విధంగా తెలియజేయడం జరుగుతుంది. మిరపలో వచ్చేటువంటి
అయితే ఇది ఇంకా రొ- ఆ, ఒకటికి రెండు సార్లు కొట్టుకోవచ్చా?
ఆ, కొట్టుకోవచ్చండి.
అదే ఏ- ఎందుకంటే మాకు ఒక అవగాహ అవగాహన కోసం.
ఉమ్, ఆ, మీ ఎన్నిసార్లు కొట్టుకోవచ్చండి మీరు తోటలో, మిరప తోటలో?
ఉమ్.
నల్లికి, ఫ్లవరింగ్కి, ముడతకి, అలాగే తోట ప్రతి ఒక్కటి రావడానికి మీ మిరప పంట పొలంలో సో ఈ యొక్క రక్షాన్ని స్ప్రే చేసుకున్నట్టయితే బాగుండే అవకాశం అయితే ఉంది.
ఉమ్. ఉమ్. సరే, ఓకే, Thanks.
ఓకే అండి.